చెప్తే ఇంకా సమాధానం ఇవ్వలేదు. బండ మీద కొట్టి వెండిని బయటకు తీస్తారు. ఆన్సర్ నేనే చెప్పాలా అండి? తెలుసా తెలియదా?
మన చెక్క వేసుకుంటున్నా.
ఏం చేస్తున్నావు?
ఏమనే
నీకు చేయరాదా? ఒక ఒక్క నిమిషం ఉండు. నువ్వు ఎందుకైనా కిచెన్లకు
అక్క చేస్తుంది, అందుకే నేను చేస్తుండేగా చేసుకోలేదా?
అల్లి
నేను చూసిన కాసు.
చౌకబేరమా. అసలు ఇంతమంది సబ్స్క్రైబర్స్ అందరు లైవ్ చూడాలి అసలుకి.
వావ్.
చూడాలంటే నువ్వు ఓన్లీ సబ్స్క్రైబర్స్ని ఇన్వైట్ చేయాలి.
ఎట్లా చేస్తారు అది?
నాకు తెలుసు. Next next live next live
ఒకసారి చెయ్యి ఒకసారి.
next లైవా?
నెక్స్ట్ లైవా అనగానే మా బాబుకైతే అప్పుడే దర్శ వచ్చేస్తుంది ఇంకా. ఎందుకంటే తనకు ఫోన్ ఉంటే చూ బొమ్మలు కొద్దిసేపు చూడొచ్చు కదా అని.
రాన్
కృష్ణ గారు వెళ్ళిపోయారా ఉన్నారా అండి?
వస్తుందా?
ఇంకా చెప్పాలండి మీరు ఏ సంగతులు, కబుర్లు, ఇంకా మీ ఏంటి విశేషాలు? లైవ్కి మాత్రం ఎవరు రావట్లేదు, ఒక్కరే ఉన్నారు.
ఇప్పుడు ఎందుకు?
అందరూ లైవ్కి తొందరగా రండి. కనీసం ఒక టెన్ లైక్స్ అన్నా వేయండి. వన్ వీక్ అవుతుంది ఫోన్ పట్టక.
ఏయ్.
నువ్వు ఉన్నంత వరకు ఉంటాను. డ్యూటీ ఏ టైం అండి మీకు? డ్యూటీ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది? అంటే మా మరిది కూడా కానిస్టేబుల్, భువన భువనగిరి, యాదాద్రి భువనగిరి దగ్గర డ్యూటీ చేస్తాడు. డే బై డే ఉంటుంది. ఇంకా పెద్దగా పాడు.
నువ్వు చేసుకోవచ్చు.
ఓకే. మోస్ట్లీ
చెప్పండి ఇంకా కడగలే.
నైట్ డ్యూటీ ఎక్కువ ఉంటుందా అండి మీకు?
ఎక్కువసేపు
అంటే మీరు కంప్యూటర్ వర్క్ చేస్తా అంటున్నారు కదా, కంప్యూటర్లో ఏదో అన్నారు కదా.
ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇవి చక్కెర నీళ్ళు నువ్వు గలీజ్గా చేస్తున్నావు.
మిషన్ ఎందుకు ఖరాబ్.
అట్లానే లాగులాగా
ఇలా దాని చక్కెర
I T, okay okay. Cyber crime కేసులు ఎక్కువ వస్తుండొచ్చు కదండి. నొప్పి ఉంటుండొచ్చు నాకు తెలిసి. Computer based.
కడుపు ఫుల్ అయింది.